నమస్తే, నేను Roja. Welcome to special debate. అప్పులపై నిప్పుల వాన కురిసింది. రుణమాఫీపై రణభేరీ మోగింది. కేసులపై మాటల యుద్ధం సాగింది. తెలంగాణ అసెంబ్లీలో సభా సంగ్రామం హీటెక్కింది. బస్తీ మే సవాలంటూ నేతలు తొడగొట్టారు. పొలిటికల్ ఫైట్ కాస్త ఫ్యామిలీ ఫైట్గా మారింది. cmrevanth reddy వర్సెస్ మాజీ మంత్రి కేటీఆర్ అన్నట్టుగా అసెంబ్లీ నడిచింది. అసెంబ్లీ దంగల్పై ఇవాల్టి స్పెషల్ డిబేట్. తెలంగాణ శాసనసభలో ఆఖరి రోజు ఢీ అంటే ఢీ అన్నారు కాంగ్రెస్, బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు. cmrevanth reddy వర్సెస్ మాజీ మంత్రి కేటీఆర్ మధ్య మాటల తూటాలు పేలాయి. అప్పులు, రుణమాఫీ, కేసులపై హాట్ హాట్గా చర్చ సాగింది. తాము చేసిన అప్పులు రాష్ట్ర ప్రజల కోసమే అంటూ సమర్థించుకుంటున్న కాంగ్రెస్ సర్కార్ గత ప్రభుత్వంపై అక్కసు వెళ్లగక్కుతూనే ఉంది. ప్రతిపక్షం తప్పుదోవ పట్టిస్తోందంటూ మండిపడింది రేవంత్ సర్కార్. టీ సర్కార్ అప్పులపై బీఆర్ఎస్ నిప్పులు చెరిగింది. తాము తెచ్చినవన్నీ దీర్ఘకాలిక రుణాలన్నారు కేటీఆర్. అప్పులతో ఆస్తులు సృష్టించామన్నారు. తెలంగాణను అభివృద్ధి పథంలో తీసుకెళ్లినట్టు కేటీఆర్ చెప్పుకొచ్చారు. నాడు అప్పులకు తగ్గినట్టుగానే రాష్ట్ర సంపద పెరిగిందన్నారు. అయితే కాంగ్రెస్ హయాంలో అప్పుల కుంపట్లు పెరిగాయన్నారు కేటీఆర్. రేవంత్ ప్రభుత్వం ఏడాదిలోనే 1,50,000 కోట్ల అప్పు చేసిందన్నారు. కేటీఆర్ వ్యాఖ్యలకు సీఎం రేవంత్ గట్టిగానే కౌంటర్ ఇచ్చారు. kcr చేసిన అప్పులకు తమ ప్రభుత్వం వడ్డీలు కడుతోందన్నారు. అప్పు చేశాం, చేయక తప్పదు, ప్రజల కోసమే అప్పులు చేశాం, ఇంకా కొత్త అప్పులు చేస్తామని తెగేసి చెప్తోంది కాంగ్రెస్ ప్రభుత్వం. అప్పులపై అసెంబ్లీ వేదికగా ముఖ్యమంత్రి రేవంత్ వివరణ ఇచ్చారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత చేసిన అప్పులు 1,58,000 కోట్లని స్పష్టత ఇచ్చారు. మరోవైపు పొలిటికల్ ఫైట్ కాస్త ఫ్యామిలీ ఫైట్గా మారింది. కక్షపూరిత రాజకీయాలపై తెలంగాణ అసెంబ్లీలో వాడివేడి చర్చ జరిగింది. అక్రమ అరెస్టులపై కేటీఆర్ ప్రశ్నించారు. రాష్ట్ర ప్రభుత్వం కక్షపూరిత రాజకీయాలు చేస్తే కేటీఆర్ ఇప్పటికే చంచల్గూడ జైల్లో ఉండేవారని కౌంటర్ ఇచ్చారు సీఎం. బిడ్డ పెళ్లికి కూడా మధ్యంతర బెయిల్పై వచ్చి వెళ్లానన్నారు రేవంత్. ప్రతీకార రాజకీయాలు చేయదలిస్తే ఇప్పటికే కొంతమంది జైల్లో ఉండేవారన్నారు.
అధ్యక్ష, ఆయన ఏమైనా స్వాతంత్ర ఉద్యమం చేసి జైలుకు పోయిండు అధ్యక్ష? ఏం చేసిపోయిండు అధ్యక్ష జైలుకి? ఆయన ఏదో పెద్ద సానుభూతి. మేము పోలేదా జైలుకి? వరంగల్ జైలుకి నేను కూడా పోయిన తెలంగాణ ఉద్యమంలో. ఎస్, ఉన్నాం అక్కడ, బరాబర్ ఉన్నాం. మీరెందుకు పోయినారంటే నేను అడుగుతున్నా ఈ రోజు. ఎస్, మీ ఇంటికి ఇవాళ నీ జూబ్లీహిల్స్ ప్యాలెస్ మీదకి ప్రైవేట్ వాడు డ్రోన్ పంపితే ఊకుంటావా? ఆడ నీ బిడ్డనో నీ వైఫో ఉంటే వాళ్ళని ఇష్టం ఉన్నట్టు ఫోటోలు తీస్తే ఊకుంటావా? ఎవరి ఇళ్ళలో పడితే వాళ్ళ ఇళ్ళ దొరబడతా, నా ఇష్టం ఉన్నట్టు చేస్తా, అరాచకం చేస్తా అంటే ఊకుంటారా అధ్యక్ష? ఇది పద్ధతేనా అధ్యక్ష? అంటే మీ కాడికి వచ్చే వరకే కుటుంబాలు, మీ కాడికి వరకు వచ్చే వరకే భార్య పిల్లలు, వేరే వాళ్ళకి లేరా అధ్యక్ష భార్య పిల్లలు? మీరు ఆనాడు ఇష్టం ఉన్నట్టు మాట్లాడినప్పుడు, లేని రంకులు అంటగట్టినప్పుడు, ఇష్టమున్న సంబంధాలు మాట్లాడినప్పుడు ఆ రోజు లేవా నీతులు? చివరికి మా ఇంట్లో పిల్లల్ని కూడా తిట్టింది మీరు కాదా? ఆనాడు మా ఇంట్లో చిన్న చిన్న పిల్లల్ని పట్టుకొని, మైనర్ పిల్లల్ని పట్టుకొని బూతులు మాట్లాడింది మీరు కాదా? వాళ్ళ మీరేదో పెద్ద సానుభూతి కోసం మాట్లాడితే ఏం పని చేసిపోయినా మీరు జైలు? అయినా నేను అడుగుతున్నా ముఖ్యమంత్రి గారు, నేను అడుగుతున్నా అధ్యక్ష, జైలుకి ఎవరు పంపుతారు అధ్యక్ష? ప్రభుత్వాలు పంపుతాయా? కోర్టులు పంపుతాయి. కోర్టులో మీరు ఛాలెంజ్ చేసినారు, నన్ను రిమాండ్కి పంపొద్దు అని మీ లాయర్లు అడిగినారు. కోర్టు కాదు, మీరు జైలుకే పోవాలని చెప్పింది. మేమేం చేస్తాం దానికి? రిమాండ్కు పంపేది మేం కాదు సార్, మీరు కాదు. ముఖ్యమంత్రి గారు హుంకరిస్తున్నారు. నేను అనుకుంటే అక్కడ ఎవరు మిగిలరు. నువ్వు ఏమనుకున్నా ఏం ఫరకు పడదు, నువ్వు ఏం చేసుకున్నా ఏం ఫరకు పడదు. నువ్వు అనుకుంటున్నావేమో పదవి శాశ్వతం, అధికారం శాశ్వతం, ఏది శాశ్వతం కాదు.
నా బిడ్డ లగ్గం ఉంటే కూడా లగ్గానికి ఇంటరిం బెయిల్ 2 గంటలు పోయి లగ్గం చూడడానికి కూడా అభ్యంతర పెట్టి ఢిల్లీ నుంచి న్యాయవాదులను తీసుకొచ్చి ఈడ వాదించి ఆయన బిడ్డ లగ్గపత్రిక రాసుకోవడానికి కూడా వెళ్ళడానికి వీల్లేదు అని చెప్పి కోర్టులో వాదించిన వాదనలు అక్కడ ఉన్నాయి అధ్యక్ష. కోర్టు నాకు కండిషనల్ బెయిల్ ఇచ్చింది అధ్యక్ష. చెర్లపల్లి జైలు నుంచి ఎన్కన్వెన్షన్ ఫంక్షన్ హాల్కి పోయి నా బిడ్డ లగ్గపత్రిక రాసుకొని అక్కడి నుంచి సీదా మళ్ళీ చెర్లపల్లి జైలుకి పోయిన అధ్యక్ష. రాజకీయ కక్షా సాధింపు మీద నాదా? ఈరోజు కూడా వాళ్ళ మీద ఇంతవరకు అక్రమ కేసులు పెట్టలేదు అధ్యక్ష. మాట్లాడిన దాన్ని కూడా సెన్సర్ చేస్తాం. బూతులు మాట్లాడినప్పుడు ఒక బీప్ పెడతాం అధ్యక్ష. కూలీ పైసలు ఇచ్చి కిరాయి మనుషులను పెట్టించి మీరు పచ్చి బూతులు మాట్లాడిచ్చినా నేను ఏ మాత్రం కూడా కక్షా సాధింపు చర్యలకు పాల్పడలేదు అధ్యక్ష. మేమేదో కక్షా చర్యలకు పాల్పడుతున్నట్టు, మేము కక్షా చర్యలకే పాల్పడితే ముఖ్యమంత్రికి ఉన్న విశేషమైన అధికారాలతో మీరు ఒక్కరైనా బయట ఉండేటోళ్ళ? ఈరోజు తెలంగాణ సమాజం అన్నిటిని గమనిస్తుంది. ఇట్లాంటి మాటలు మాట్లాడుతూ పర్వాలేదు, వాళ్ళ గొప్పతనాలు వాళ్ళు చెప్పుకుంటే నా ఇప్పు నువ్వు గోకు, నీ ఇప్పు నేను గోకుతా అనే పాలసీలో వాళ్ళ గురించి వాళ్ళు గొప్పలు చెప్పుకుంటా అంటే నాకు అభ్యంతరం లేదు.